Welcome to our channel Mini D V. చూస్తున్నారు కదా, ఈరోజు మేము మన హలో అండి, welcome to our channel Mini D V. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఊరగాయ. అయితే ఈ ఊరగాయని ఎలా తయారు చేయాలి, ఏమేమి పదార్థాలు కావాలో
మాగాయ.
మాగాయ.
ఉమ్.
ఓకే అండి, ఈ మాగాయ కోసం ఏమేమి పదార్థాలు కావాలో ఒకసారి చూసేద్దామా? చూడండి, ఇదేంటిది,
ఆవాలు మెంతులు ఏపి పౌడర్ పెట్టుకున్నాం, చేసుకున్నాం. పచ్చికారం,
పల్లి నూనె,
వేరుశనగ నూనె, ఈ ముక్కలు ఎండబెట్టిన ఉప్పు నీళ్ళు, చాలకపోతే కొంచెం ఉప్పు మిక్సీ పట్టుకునేది అంతే.
అలాగే అది చూసారు కదండి, ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే తయారీ విధానం చూసేద్దాం. ఓకేనా అండి? ఫస్ట్ ఏం చేయాలమ్మా,
ఇప్పుడు ఎండబెట్టుకున్న నీళ్ళు అవి ముందు తీసేవయ్యి
చూస్తున్నారు కదండి, ఈ ముక్కలు మనకి ఎట్లా వచ్చినాయి అంటే ఉప్పేసి
ఊరబెట్టి ఆరబెట్టుకున్నాం అనమాట. ఇవి ఇలా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని ఇవి కలుపుకునే వరకు ఉప్పేసి ఊరబెట్టుకున్న నీళ్ళు కూడా దాచుకోవాలి మనం, జాగ్రత్త చేసుకోవాలి దీనిలో కలపడానికి. ఇప్పుడు మనం మెంతిపిండి, ఆవాలును మెంతిపిండి వేపుకున్న పౌడర్ వేసుకుంటున్నాం. తర్వాత కారం, కారం ఇంత వేయమండి, కొంచెమే వేస్తాము. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా కలుపుకొని
చూసారు కదండి, కారం వేసుకున్నాము. అయితే కారం మనకి ఇంకొంచెం వేసుకోవాల్సింది వచ్చింది, అందుకని కొంచెం ఇంకేసుకోవాలి.
నూనె కట్ చేసుకొని ఇప్పుడు నూనె పోసుకుంటే
ఇప్పుడు దీనిలో ఆయిల్ వేయాలండి. అయితే మా అమ్మ ఏం చేశారంటే దీనిలో కలిపి మళ్ళీ మనం ఈ బకెట్లో ఇది చక్కగా కడిగి ఎండబెట్టుకున్నామండి, ఆరబెట్టేసాం దీనిలో అసలు వాటర్ లేకుండా. అయితే మా అమ్మ ఏమంటున్నారంటే దీనిలో కలపడం వల్ల ఆయిల్ అనేది చాలా వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ ఎట్లాగో దీనిలో షిఫ్ట్ చేయాలి కదా అని ఈ విధంగా ముందే వేసేసుకుని ఈ బకెట్లో కలుపుకుంటున్నామండి. చూసారు కదండి, మనం ఆ బేసిన్లో ఉన్నదంతా కూడా ఈ బకెట్లోకి మార్చేసుకున్నాము. ఇప్పుడు దీనిలో మనం ఆయిల్
ఆయిల్ వేసుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా వేసుకుని కలుపుకోవాలండి.
ఇప్పుడు ఆయిల్ వేసి కలుపుతున్నామండి. ఆయిలే కాదు, ఇప్పుడు దీనిలో ఉప్పు నీళ్ళు ఉన్నాయి కాబట్టి అవి కూడా మనము వేసుకుంటే దీనిలో లూజ్ అవుద్ది అనమాట. తర్వాత ముక్క గట్టి పడిపోయింది కాబట్టి ఆ ముక్క మెత్తగిల్లుద్ది ఈ ఉప్పు నీళ్ళు పోస్తే.
ఇందాక అక్కడ ఉంచు, చాలిపోతే మళ్ళీ వేసుకుందాం.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉప్పు నీళ్ళు కూడా మనం వేసుకున్నాము. ఏదైతే ఆర ఎండబెట్టుకోవాలన్నప్పుడు ఎండబెట్టే ముందు ఏ ముక్కల్లో అయితే మనం వేయించామో ఆ నీళ్ళని మనం దీనిలో వేసేసుకుందాం. చెప్పు.
మనం నానబెట్టుకుని ఉప్పు కూడా దానిలో చాలదండి, అందుకని మనం కొంచెం కూడా ఇలాగా ఉప్పు వేసి దానికి కూడా సరిపోవాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నానండి ఉప్పు. బ్లాక్గా ఉందనుకుంటారు, ఆవాలు మెంతులు మిక్సీ పట్టాను కదా ఏపి, దానిలో పట్టాను కాబట్టి కలర్ అలా ఉంది.
ఓకే,
అది నీళ్లు చాలలేదండి, మళ్ళీ పోస్తున్నాను. కొంచెం కొంచెంగా పోసుకుని మనకి ఎన్ని కావాలో అన్ని పోసుకుంటే సరిపోతుంది. కలుపుతా. ఆయిల్ కూడా పోసుకోవాలండి.
చూస్తున్నారు కదండి, మనమైతే మాగాయ ముక్కలు, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, పల్లి నూనె, అట్లాగే మనం ఊరబెట్టుకున్నటువంటి ఆ ఉప్పు నీళ్ళ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కాస్త కాస్తగా షిఫ్ట్ల వారీగా వేసుకుంటూ చూసుకుంటూ, ఇదిగోండి మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నాము. ఇట్లా సెట్ చేసుకుంటూ ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ వేసుకుని కలుపుకున్నామండి. ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి అవుట్పుట్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి కలరు. ఫోన్లో ఇలా ఉంది కానీ డైరెక్ట్గా అయితే చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనమైతే మాగాయ పట్టుకునే విధానం అయితే తయారీ విధానం చూసారు కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇదైతే అయిపోయిందండి. ఎన్ని డేస్ ఎన్ని డేస్
రేపటికి ఇది చక్కగా ఆ ఉప్పు నీళ్ళలో నానుద్ది, నూనెలో నానుద్ది, నూనె అంతా పైకి తేలుద్ది, అదంతా ముక్కలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, మనకి మగ్గిపోయి మెత్తగా అవుద్ది అన్నమాట.
అది ఓకే, చూసారు కదండి, ఈ విధంగా అయితే అయింది. మనం ఇంకా దీన్ని
నొక్కి పెట్టేసుకునేట్లాగా
మూత పెట్టుకొని కొన్ని డేస్ దాన్ని చక్కగా ఊరబెట్టుకున్నాక ఇక తినడమేనండి. చూసారు కదా, మీకు గనక ఈ గనక తయారీ విధానం నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అట్లాగే ట్రై చేసి తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? మాకైతే ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు గనక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అండి.